హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ రెండవ తేదీన మనకి మహాలయ అమావాస్య సూర్యగ్రహణంతో కూడుకొని వస్తుంది. ఇది ఎంతో పరమ పవిత్రమైన, ఎంతో శక్తివంతమైన అమావాస్య తిథి. ఈ రోజున మీరు మరచిపోకుండా ఈ చెట్టుని తాకండి చాలు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ గ్రహణం తిథి నాడు ఈ చెట్టును తాకడం వలన మీ ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. దేవతా వృక్షమైన ఈ చెట్టుని తాకి ఇలా చేస్తే గనక కుబేరులు అవ్వడం ఖాయమంటున్నారు జ్యోతిష్య పండితులు. అసలు ఈ యొక్క అమావాస్య గ్రహణం కలగలసి వచ్చిన ఈ రోజున ఏ చెట్టును తాకడం రీత్యా మీ యొక్క జీవితంలో ధన సంపాదన పెరుగుతుందో, అలాగే ధన వర్షం, కనక వర్షం లక్ష్మీదేవి మీ ఇంటన కురిపిస్తుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. రాబోతున్న ఈ యొక్క గ్రహణము అమావాస్య తిథి ఎంతో ప్రత్యేకమైంది. ఇది మహాలయ అమావాస్య. ఈ అమావాస్య తిథి నాడు ఏ వ్యక్తి అయినా ఇంట్లో చనిపోయినా, వారు ఏ తిథిలో చనిపోయారో తెలియకపోయినా, వారు గతించిన సంవత్సరంలో చనిపోయిన తిథిలో శ్రాద్ధ కర్మలు చేయలేని వారు కేవలం ఈ మహాలయ అమావాస్య తిథి నాడు వారికి శ్రాద్ధ కర్మలు నిర్వర్తించాలి. అలా చేస్తే పితృదేవతల ఆశీస్సులు కలిగి శుభ ఫలితాలు పొందుకోగలుగుతారు. సంవత్సరంలోని పన్నెండు అమావాస్యల్లోకెల్లా ఈ యొక్క అమావాస్య అందులోన గ్రహణంతో కలగలసి వచ్చింది. కావున ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు వదలడం రీత్యా మీ ఇంట్లో ఉన్నటువంటి నరదృష్టి మొత్తం కూడాను పటాపంచలైపోతుంది. పితృదేవతల యొక్క అనుగ్రహం తప్పక మీకు కలుగుతుంది. అయితే ఈ యొక్క అమావాస్య గ్రహణంతో కూడుకొని వచ్చింది. ఎంతో అతీంద్రియ శక్తులు కలిగి ఉంటుంది. ఎందుకు అంటే గనక ఈ రోజు మనం చేసే ఏ చిన్న పరిహారమైనా కూడాను ఉత్తమ ఫలితాలు ఇస్తాయి. ఈ యొక్క తిథికి అంతటి శక్తి ఉంటుందని మన జ్యోతిష పండితులు సైతం కూడా తెలియచేస్తూ ఉన్నారు. ఇటువంటి తిథులు మరల మరల రావండి. కనుకన ఈ రోజున మీరు అస్సలు మిస్ చేయకుండా ఈ చెట్టుని తాకితే చాలు. ఇలా చేయటం రీత్యా గతించిన మీ సంపాదన మరల మొదలు అవుతుంది. అప్పుల ఊబి నుంచి బయటపడతారు. మానసిక సంక్షోభం నుండి బయటపడతారు. మీరు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, పగవాడికి కూడా రాకూడదు అనుకుంటున్న కష్టాలు అన్నింటికీ కూడా చెక్ పెట్టగలుగుతారు. ఇటువంటి తిథి మీరు చాలా వరకు కూడాను ఉపయోగించుకున్నట్లయితే గనక మీ యొక్క అష్ట కష్టాల నుండి సమూలంగా బయటపడవచ్చును. అయితే ఈ రోజున మీరు ఏ చెట్టుని తాకడం రీత్యా మీ యొక్క జీవితంలో అద్భుతం కలుగుతుందో, ధన సంపాదన పెరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ యొక్క చెట్టు దేవతా వృక్షం అండి. ఖచ్చితంగా మనం చేసే ఈ యొక్క పరిహారము మనకి ఈ రోజున ఎన్నో వేల కోట్ల రెట్టింపు ఫలితాలు అయితే కలగ చేస్తుంది. మనకు ఏదైనా కష్టం తీరాలి అన్నా, సమస్య నుంచి బయటపడాలి అన్నా భగవంతుని అనుగ్రహంతో పాటుగా మనకి ప్రకృతి అనుగ్రహం కూడా కలగాలి అండి. ఇప్పుడు మనం చెప్పబోయే ఈ యొక్క చెట్టు అతీంద్రియ శక్తులు కలిగింది. అందులోన అమావాస్య గ్రహణం తిథి నాడు ఈ శక్తులు ఇంకాస్త రెట్టింపు అవుతాయి. కావున ఖచ్చితంగా ఈ చెట్టుని తాకితే చాలు అపర కుబేరులు అవడం ఖాయమంటున్నారు పండితులు. ఆ యొక్క చెట్టు ఏమిటో కాదండి, రావి చెట్టు. రావి చెట్టు మహిమ గురించి మనందరికీ చాలా బాగా తెలుసును. మన పురాణాలలో రావి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అనేక చెట్లు మరియు మొక్కలను హిందూ మతంలో పవిత్రంగా భావిస్తారు. హిందువులు పవిత్రంగా భావించి దేవతా స్వరూపంగా కొలిచే చెట్లలో రావి చెట్టుకు ప్రథమ స్థానం ఉన్నది అని చెప్పడంలో అతిశయోక్తి లేనే లేదు. దేవతా స్వరూపంగా కొలిచే చెట్లలో రావి చెట్టు ఒకటి. ఈ చెట్టుకి అనేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా రావి చెట్టును పూజించడం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని మన నమ్మకము. హిందూ మతంలో రావి చెట్టును పూజించడం, రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం అనే ఆచారం తప్పక ఉంటుంది. రావి చెట్టుకు పూజించడం, ప్రదక్షిణ చేయడం అనే ఆచారం ఉన్నది. ఆ యొక్క ఆచారాన్ని మనము పాటించాలి. మన పెద్దవారు ఏది చెప్పినా కూడాను మన మంచికే చెబుతారండి. పెద్దవారి మాటలు అస్సలు వమ్ము కాదు. ఏ వ్యక్తికైనా జాతకంలో శని దోషం ఉంటే గనక శని దోషం నుండి బయటపడడానికి రావి చెట్టు చుట్టూరా కూడాను ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం రీత్యా మనకి శని దోషం నుండి బయటపడగలుగుతాము. రావి చెట్టును పూజించడం రీత్యా, ప్రదక్షిణ చేయడం రీత్యా సంతాన భాగ్యం కలుగుతుంది. అలాగే పేదరికం నుండి బయటపడాలి అన్నా కూడాను రావి చెట్టుకు నమస్కరించుకోవాలి. ఇవి అన్ని కూడాను మన పురాణ శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఏలిన నాటి శని గ్రహ దోషాలు, అర్ధాష్టమ శని వల్ల సమస్యలు తలెత్తేవారు కూడాను రావి చెట్టును పూజించుకోవాలి. ఇలా చేయడం రీత్యా సకల దేవతల యొక్క అనుగ్రహం కలగడమే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఎందుకంటే మన మత గ్రంథాల ప్రకారం రావి చెట్టులో విష్ణుమూర్తి నివాసం ఉంటాడని, రావి చెట్టులో విష్ణుమూర్తి నివాసం ఉంటే స్వయంగా లక్ష్మీదేవి కూడా నివాసం ఉన్నట్లే. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అన్నా, మీ యొక్క సమస్యల నుంచి బయటపడాలి అన్నా కూడాను ఇలాంటి అతీంద్రియ శక్తులు కలిగినటువంటి ఈ గ్రహణం తిథి నాడు మీరు ఉదయమైనా సాయంత్రమైనా కూడాను ఏదైనా దేవాలయంలో ఉన్నటువంటి రావి చెట్టు వద్దకు వెళ్ళండి. రావి చెట్టు మొదట్లో నీటితో శుభ్రం చేయండి. మీరు ఇంటి నుండి వెళ్లేటప్పుడే రాగి చెంబు లేదా ఇత్తడి చెంబు లేదా స్టీల్ చెంబుతో నీటిని తీసుకుని వెళ్ళండి. అక్కడికి వెళ్లిన తరువాత రావి చెట్టు మొదట్లో శుభ్రం చేయండి, నీటిని సమర్పించండి. రావి చెట్టు చుట్టూరా పదకొండు ప్రదక్షిణలు చేసిన తరువాత మీరు కుడి చేతితో రావి చెట్టుని తాకండి. తాకిన తరువాత ఈ యొక్క మంత్రాన్ని పాటించండి. మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రతో శివరూపాయ, వృక్షరాజాయ నమో నమః.
అనే ఈ యొక్క మంత్రాన్ని తప్పక పఠించండి. అనగా దీని వేరు వ్యవస్థ బ్రహ్మగా, కాండం విష్ణువుగా, ఆకులను శివునిగా భావిస్తారు. ముగ్గురు కూడాను త్రిమూర్తులు ముగ్గురు కూడాను ఈ యొక్క చెట్టులో కొలువై ఉంటారు. కావున మీరు ఏమిటంటే గనక ఈ విధంగా ఈ యొక్క మంత్రాన్ని పఠిస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా ఈ యొక్క మంత్రాన్ని తప్పక పఠించండి. ఇలా చేస్తే గనక మీ యొక్క అష్ట కష్టాలకు మూల కారణమైన చెడు శక్తి మిమ్మల్ని విడిచి వెళ్లిపోతుంది. ఈ రోజు నుండి మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఇక ఈ విధంగా చేశాక కాస్తంత సేపు రావి చెట్టు వద్దనే కూర్చోండి. అమ్మవారికి ఏ విధంగా అయితే మీ యొక్క కష్టాలు చెప్పుకుంటారో లక్ష్మీదేవిని మీ యొక్క మనసులో స్మరించుకుంటూ మీ యొక్క కష్టాలు చెప్పుకోండి. ఇక ఆ తరువాత ఇంటికి వచ్చేయండి. ఇంటికి తిరిగి వచ్చిన తరువాత పూజ గదిలో ఆవు నేతితో దీపాన్ని వెలిగించడం మరచిపోవద్దు. రెండు వత్తులు ఒక వత్తిగా గావించి ఆవు నేతిని పోసి మట్టి ప్రమిదలో పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు దీపాన్ని వెలిగించండి. చెడు అంతా తొలగిపోతుంది. ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తి సమూలంగా నాశనమైపోతుంది. ఈ యొక్క గ్రహణం తాలూకా ఏదైనా నెగటివ్ ఎనర్జీ మీ ఇంట ప్రవేశించినా అది సమూలంగా నాశనమైపోతుంది. అమ్మవారు సమ్మోహితురాలై మీ యొక్క ఇంట ప్రవేశించడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహణము అమావాస్య కలగలసి వచ్చినటువంటి ఈ తిథి నాడు అస్సలు మిస్ చేయకుండా ఈ విధంగా ఈ చెట్టుని తాకి ఇలా దీపాన్ని వెలిగించడం రీత్యా మీ యొక్క ఇంట్లో ఒంట్లో ఉన్నటువంటి ఏదైతే చెడు శక్తి ఉందో అది సమూలంగా వెళ్లిపోవడమే కాకుండా మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సంపాదన పెరుగుతుంది. ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు. అప్పుల ఊబి నుంచి బయటపడతారు. మీరే అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారు. అపర కోటీశ్వరులు అవుతారు. అమ్మవారి అనుగ్రహం మీపై, మీ ఇంటిపై, మీ పిల్లలపై, కుటుంబీకులపై పుష్కలంగా ఉంటుంది. కనుక తప్పకుండా ఈ యొక్క పరిహారం చేయండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా చేస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పొద్దు. అతి రహస్యంగా చేయండి. ఇరుగు పొరుగు వారైనా మీకు నమ్మకస్తులు అయినా కూడా ఎవ్వరికీ చెప్పకుండా ఈ పరిహారం చేస్తేనే మీకు ఫలితం దక్కుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.